Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్ మరి సేదెపు పనులు చేస్తున్నటువంటి రైతు వారి సేదెపు ఒంగోలు కోడెలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి నంద్యాల జిల్లా రుద్రవరం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. మరి వీటి సేదెపు పనుల వివరాలకు వెళ్తే మరి అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు మరి ఇసుక పనులకు కూడా మంచి గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి వీటి పళ్ళ విషయానికి వస్తే ఫ్రెండ్స్ మరి రెండు కూడా మలుపులతో ఉన్నాయట. అలానే వీటి ప్రైస్, వీటి రేటు వచ్చేసి 1,70,000, 1,70,000గా చెప్తున్నారు. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతులైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9391116946 ఫ్రెండ్స్. మరి కింద టైటిల్లో కూడా నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.